Telangana రాష్ట్రంలో పోలీసు శాఖలో భారీ ఖాళీల వెలత. సుమారుగా పద్నాలుగు వేల ఎనిమిది వందల చిల్లర పోస్టులు అనేటువంటి ఖాళీగా ఉన్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రానికి నివేదిక అందించడం జరిగింది. సుమారుగా నలభై నాలుగు వేల ఉద్యోగాలు మూడు దశలుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయబడిన తరువాత ఫిల్ చేసినప్పటికీ ఇంకా పదిహేను వేల పోస్టులు సుమారుగా ఉండడం అనేటువంటిది గమనార్హం. ఇలాంటి పరిస్థితుల్లో అసలే సెలవులు లేనటువంటి ఈ యొక్క పోలీసు ఉద్యోగాలు ఖాళీల వల్ల అత్యంత ఎక్కువగా ఒత్తిడికి గురవుతున్న నేపథ్యంలో అతి త్వరలోనే నోటిఫికేషన్ ఇచ్చి ఈ యొక్క ఖాళీలను భర్తీ చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ అనేటువంటిది వినిపిస్తుంది. సో నిరుద్యోగులారా, ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం వహించుకోకుండా మీరు చేయాల్సిన పని తగు జాగ్రత్తగా నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి చదువుకోవడమే. సిద్ధమయ్యే ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. నిరుద్యోగులారా, ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం వహించకండి. ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణలో నోటిఫికేషన్ గురించి ఎంతో ఎక్కువ ఆతృత కలిగి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఒకటే కాదు, కానీ ప్రజెంట్ డీజీపీకి సంబంధించినటువంటి ఇంటర్వ్యూ కూడా ఇటీవల కాలంలో మీరు చూసే ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నోటిఫికేషన్ ఆగడానికి వీలు లేదు అన్నంతగా పోలీస్ శాఖకు సంబంధించినటువంటి ఆర్భాటం మనకు కనిపిస్తుంది. ఇలాంటి సందర్భంలో మీరు చేయాల్సినటువంటి ఒక విషయ పరిజ్ఞానం ఏంటి అనేసి అంటే, నోటిఫికేషన్స్ అనేటువంటి రావడానికి ప్రస్తుతానికి ప్రభుత్వమే పూనుకుంటుంది అనే విషయాన్ని గమనించండి. నిన్నటి వరకు కూడా తెలంగాణలో ఉద్యమాలు చేపట్టినటువంటి మనం నోటిఫికేషన్స్ రావట్లేదని వెలవెలబోతున్నటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు ప్రభుత్వమే ఉద్యోగాలు నోటిఫికేషన్స్ అనేటువంటి ఇవ్వాలనేటువంటి తరుణాన్ని గమనిస్తుంటే మనం నిర్లక్ష్యం వహించడం ఎంతవరకు సబబు అనేటువంటి దాన్ని గమనించండి. నిర్లక్ష్యం వహించకండి. మీరు చేయాల్సినటువంటి ఈ యొక్క ఒక మంచి నోటిఫికేషన్ అవకాశాన్ని మాత్రం సద్వినియోగం చేసుకునే విధంగా మీ ప్రణాళికలు సిద్ధం చేసుకోండి. ఓకే రైట్ అండి. మీరందరూ కూడా బాగా హార్డ్ వర్క్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ wish you all the best. Thank you.